Hi friends, how are you all? ఈ వీడియోలో మీతో షేర్ చేసుకునేందుకు ట్వంటీ ట్వంటీలో వచ్చిన the last bath అనే మూవీ స్టోరీతో వచ్చేసాను. ప్లీజ్ నా ఎక్స్ప్లెనేషన్ విన్న తర్వాత నచ్చినట్లయితే ఒక లైక్, ఎలా అనిపించింది ఒక కామెంట్. ఏమాత్రం లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. Let me begin the cine priyudu show. Open చేస్తే ఈమె పేరు జోసఫీనా. గర్ల్స్ మిషనరీ స్కూల్లో పనిచేసే నన్ను. అతి త్వరలో శాశ్వతంగా నన్స్లోకి మారిపోయే వావ్స్ తీసుకోవడానికి రెడీగా ఉంది. అయితే ఆలోపే తన విలేజ్ నుండి కాలొస్తుంది, మీ నాన్న చనిపోయాడు అని. జోసఫిన్ తండ్రి అంత్యక్రియలకని వాళ్ళ విలేజ్కి వెళ్ళాక గాని తెలీదు అలెగ్జాండర్ అనే టీనేజ్ ఫాస్టర్ కిడ్ తన తండ్రి సంరక్షణలో ఉన్నాడని. అయితే ఇప్పుడు ఆయన కూడా చనిపోవడంతో అలెగ్జాండర్ మళ్లీ అనాథయ్యాడు. ఈ అలెగ్జాండర్ను చిన్న వయసులోనే తన తల్లి వదిలేసిపోయింది. ఇప్పుడేమో తన ఫాస్టర్ పేరెంట్ కూడా చనిపోయాడు. దాంతో తనకు ఎవ్వరూ లేరనే డిప్రెషన్లో ఉంటాడు. సరిగ్గా తిండు, నిద్రపోడు, మాట్లాడడు, కనీసం స్నానం కూడా చేయడు. ఒంటి నిండా ఏదొక దెబ్బలుంటాయి. ఇది గమనించిన జోసఫిన్కు అలెగ్జాండర్ మీద జాలి కలుగుతుంది. చైల్డ్ కేర్ ఆఫీసర్ ఏమో ఇతడిని చూసుకునేందుకు గార్డియన్ ఎవరూ లేరు కాబట్టి తీసుకెళ్లి ఆర్ఫనేజ్లో పడేస్తా ఉంటుంది. ఇలాంటి పరిస్థితుల్లో తీసుకెళ్లి ఆర్ఫనేజ్లో పడేస్తే ఉండలేడని జోసఫిన్ తానే ముందుకొచ్చి అలెగ్జాండర్కు గార్డియన్గా ఉంటానని అడాప్ట్ చేసుకుంటుంది. అందుకోసం తన నన్ జీవితానికి స్వస్తి చెప్పి తన విలేజ్లోనే ఉండిపోతుంది. జోసఫీనా కేరింగ్గా చూసుకోవడం వల్ల అలెగ్జాండర్ డిప్రెషన్ నుండి బయటికి వచ్చి కొంచెం నార్మల్ అవుతాడు. అయితే ఈ నార్మల్ చేసే క్రమంలో జోసఫీనా అలెగ్జాండర్తో కొంచెం క్లోజ్గా మూవ్ అవ్వాల్సి వస్తుంది. తనే దగ్గరుండి స్నానం చేయించడం, నిద్ర పట్టట్లేదంటే పక్కనే పడుకోవడం లాంటివి. దాంతో జోసఫీనాలో తనకు తెలియకుండానే అలెగ్జాండర్పై ఫిజికల్ అట్రాక్షన్ మొదలవుతుంది. ఈ ఆలోచన రావడమే పాపమని ఆ ఆలోచనలను కంట్రోల్ చేసుకోవడానికి ట్రై చేస్తుంది. కానీ ఆలోచనల నుండి బయటికి రాకపోవడంతో అందుకు శిక్షగా తనను తానే గాయపరుచుకొని దేవుడిని క్షమించమని ప్రార్థిస్తుంది. అలెగ్జాండర్పై అలాంటి ఫీలింగ్ కలిగిందంటే చాలు తనను తానే గాయపరుచుకోవడం, దేవుడిని క్షమించమని ప్రార్థించడం. ఇలా ఉంటే ఒకరోజు తనకు ఫోన్ వస్తుంది, అలెగ్జాండర్ వాళ్ళమ్మ తన కొడుకుని కలవాలి అనుకుంటుందని. దాంతో జోసఫిన్లో భయం మొదలవుతుంది, అలెగ్జాండర్ తనను వదిలేసి వాళ్ళమ్మ దగ్గరికి వెళ్ళిపోతాడేమోనని. అందుకని తన ప్రయత్నంగా అలెగ్జాండర్కు బట్టలు, ఫోన్ లాంటి గిఫ్ట్లు కొనిచ్చి కొంచెం ప్యాంపరింగ్ చేస్తుంది. అయితే ఒకరోజు అనుకున్నట్టుగానే అలెగ్జాండర్ వాళ్ళమ్మ ఇంటికొస్తుంది కొడుకును కలిసేందుకు. బట్ ఆ టైంలో అలెగ్జాండర్ స్కూల్లో ఉంటాడు. దాంతో ఆవిడ తన నెంబర్ ఇచ్చి అలెగ్జాండర్ వచ్చాక కాల్ చేయమని జోసఫీన్కి చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అయితే జోసఫీనా నేను చెప్తాను అంటుంది, కానీ తన మదర్ వచ్చిన సంగతి గాని నెంబర్ ఇచ్చి వెళ్ళిన సంగతి గాని అలెగ్జాండర్కు చెప్పదు. నెక్స్ట్ డే అలెగ్జాండర్ స్కూలుకి వెళ్ళబోతుంటే జోసఫీనా ఈరోజు స్కూలుకు వెళ్ళొద్దు, బయటికి వెళ్దాం అంటుంది. ఎందుకంటే వాళ్ళమ్మ స్కూలుకు వచ్చి అలెగ్జాండర్ని కలుస్తుందేమోనన్న భయం. అలెగ్జాండర్ ఏమో లేదు, నేను ఈ రోజు తప్పకుండా స్కూలుకు వెళ్ళాలి, నాకు ఫుట్బాల్ మ్యాచ్ ఉందని వెళ్తాడు. దాంతో జోసఫీనా కూడా వెనకాలే స్కూలుకు వెళ్తుంది. అదృష్టవశాత్తు జోసఫీనా భయపడినట్టు ఆ రోజు అలెగ్జాండర్ వాళ్ళమ్మ స్కూలుకి రాదు.
అయితే అలెగ్జాండర్ తన స్కూల్ అమ్మాయితో క్లోజ్గా మూవ్ అవ్వడం చూసి జల్సీ ఫీల్ అవుతుంది. దాంతో మళ్ళీ మొదలు, అయ్యో నేను ఇలా ఫీల్ అవ్వకూడదు కదా అనుకోని తన పాపానికి శిక్షగా మళ్ళీ తనను తానే గాయపరుచుకొని దేవుడిని క్షమించమని ప్రార్థిస్తుంది. యాక్చువల్లీ జోసఫీనా కూడా చాలా ఏళ్ల నుండి లోన్లీనెస్తో బాధపడుతుంది. ఎవరో ఒకరు ఏదొక బంధం రూపంలో తనకు తోడుగా ఉండాలి అనే ఇన్నర్ ఫీలింగ్ ఉంది. బట్ ఆ ఫీలింగ్ అలెగ్జాండర్ మీద కలగడాన్నే జీర్ణించుకోలేకపోతుంది. ఎక్కడ ఫీలింగ్ నచ్చుతుంది గాని అసలు అది కలగడమే నచ్చట్లేదు. దాంతో తనలో వచ్చిందే ఈ ఘర్షణ సంఘర్షణ. ఎనీవే జోసఫీనా ఈ సంఘర్షణలో ఉండగానే ఒకరోజు తాను అనుకున్నట్టే అలెగ్జాండర్ మదర్ కొడుకును కలిసేందుకు డైరెక్ట్గా స్కూలుకే వెళ్తుంది. తన కొత్త హస్బెండ్ను కొడుకుకు పరిచయం చేస్తుంది. ఆ తర్వాత బయటికి తీసుకెళ్తారు, కలిసి తిరుగుతారు, కలిసి లంచ్ చేస్తారు. అలెగ్జాండర్కు అది నచ్చుతుంది. తన సొంత ఫ్యామిలీ తనకు దగ్గరైనట్టు ఫీల్ అవుతాడు. అయితే తిరిగి ఇంటికి తీసుకువెళ్లి వదిలేటప్పుడు తెలుస్తుంది తన మదర్ తన కోసం ఇంటికి వచ్చి ఫోన్ నెంబర్ ఇచ్చి వెళ్ళిన విషయాన్ని జోసఫీనా తన దగ్గర దాచిందని. అలెగ్జాండర్కు అర్థం కాదు జోసఫీనా ఇలా ఎందుకు చేసిందో. ఇంటికి వెళ్ళాక జోసఫీనాని కూడా అడగాలి అనిపించదో. ఇక నెక్స్ట్ వాళ్ళమ్మ దగ్గర నుండి కబురొస్తుంది తన దగ్గరికి వచ్చేయమని. అలెగ్జాండర్ కన్ఫ్యూజన్లో ఉంటాడు, ఇప్పుడు వెళ్ళాలా వద్దా అని. ఆ నైట్ తన ఫ్రెండింటికి పార్టీకని వెళ్తాడు. ఫుల్లుగా తాగి ఎక్కువ అవడంతో ఫ్రెండ్సే తీసుకువచ్చి ఇంటి దగ్గర వదిలేసి వెళ్ళిపోతారు. స్నానం చేయించేందుకు తీసుకువెళ్తే ఆ మత్తులో ఉన్న అలెగ్జాండర్ జోసఫీనాకు ముద్దు పెట్టబోతాడు. దాంతో జోసఫీనా లాగిపెట్టి ఒక్కటి పీకి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఈ సంఘటన తరువాత అలెగ్జాండర్ ఒకవైపు యాంగర్, ఒకవైపు షేమ్గా ఫీల్ అవుతాడు. దాంతో జోసఫీనాను వదిలేసి వాళ్ళమ్మ దగ్గరికి వెళ్ళిపోవాలి అని డిసైడ్ అవుతాడు. బ్యాగ్సు గట్రా సర్దుకొని జోసఫీనాతో నువ్వు మా అమ్మ నా కోసం వచ్చిన విషయాన్ని చెప్పకుండా నన్ను మోసం చేశావు అని ఎక్యూజ్ చేసి అందుకే నేను మా అమ్మ దగ్గరికి వెళ్ళిపోతున్నాను అంటాడు. జోసఫీనా అలెగ్జాండర్తో నువ్వు మీ అమ్మ దగ్గరికి వెళ్ళాలి అనుకోవడం రాంగ్ డెసిషన్ అని చెప్పి ఆపేందుకు ట్రై చేస్తుంది. బట్ అలెగ్జాండర్ మాత్రం వినిపించుకోడు. జోసఫీనా బ్రతిమిలాడుతున్నా గాని పక్కకు నెట్టేసి వాళ్ళమ్మ రాగానే కారెక్కి వెళ్ళిపోతాడు. అయితే వీడికి వాళ్లతో వెళ్ళాక గానీ అర్థం కాదు, ఏదో వాళ్ళమ్మ ఎమోషన్లో తనను తీసుకెళ్ళింది గాని అసలు ఆవిడ తనను చూసుకోగలిగే పొజిషన్లోనే లేదని. దాంతో మళ్ళీ బాగా ఆలోచించాక తాను జోసఫీనాతో ఉండటమే బెటర్ అనిపిస్తుంది. ఓపెన్ చేసిన బ్యాగ్స్ మళ్ళీ సర్దుకొని తిరిగి వెళ్లేందుకు బస్సు ఎక్కుతాడు. అయితే ఇక్కడ జోసఫీనా ఏమో అలెగ్జాండర్ వెళ్ళిపోయేసరికి ఫుల్ డిప్రెషన్లోకి వెళ్ళిపోతుంది. ఆ డిప్రెషన్లో నైట్ తనకు ఏదో ఒక తోడు కావాలి అని హొక్కర్లాగా రెడీ అయ్యి ఒక బారుకు వెళ్తుంది. అక్కడ ఫుల్గా తాగి బారుకు వచ్చిన ఒక స్ట్రేంజర్ను పరిచయం చేసుకుంటుంది. వాడేమో మొదట జోసఫీనా వాలకం చూసి ఏదో తేడాగా ఉంది మనకెందుకులే అనుకోని వెళ్ళబోతాడు. బట్ జోసఫీనానే ఆపకుండా గోకుతుండేసరికి సరే అని తన కారులో తీసుకువెళ్లి తుప్పల్లో ఆపుతాడు.
అయితే అక్కడకు వెళ్ళాక కొంచెం కాన్షియస్లోకి వచ్చిన జోసఫీనా వద్దు, తనను వెనక్కి తీసుకువెళ్ళమంటుంది. బట్ వాడి బండి అప్పటికే హీట్ ఎక్కేసరికి కంట్రోల్ చేసుకోలేక జోసఫీనా వద్దు అంటున్నా గాని వినకుండా కారులోనే బలవంతంగా అనుభవిస్తాడు. ఆ తర్వాత అక్కడే పడేసి వెళ్ళిపోతాడు. ఇక్కడేమో ఇంటికొచ్చిన అలెగ్జాండర్కు జోసఫీనా కనిపించదు. తన కోసం వెయిట్ చేస్తూ ఉంటే కాసేపటికి చిరిగిన బట్టలు గాయాలతో పడుతూ లేస్తూ ఇంటికి చేరుకుంటుంది. అలెగ్జాండర్ జోసఫీనాను జాగ్రత్తగా పైకి తీసుకువెళ్తాడు, ఓదారుస్తాడు. ఈసారి తాను జోసఫీనాకు స్నానం చేయిస్తాడు. సో ఇప్పుడు అలెగ్జాండర్ టర్ను. జోసఫీనాను కేరింగ్గా చూసుకుంటూ జరిగిన దుర్ఘటన నుండి మామూలు మనిషిని చేయడం. That's how ఈ ప్రపంచంలో తమకంటూ ఎవ్వరూ లేని ఇద్దరూ ఒకరికి ఒకరవుతారు. అక్కడితో మూవీ ఎండ్ అవుతుంది. So guys, that's all about story. I hope మీకు నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే కనుక ఒక లైక్, ఎలా అనిపించిందో ఒక కామెంట్, కుదిరితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసుకోండి. వెరీ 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 సూన్ మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ మనం కలుద్దాం. అంతవరకు సయోనారా.